ఆదివారం ఉదయం ఉప్పల్ భాగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేకల మధుసూదన్ రెడ్డి నాయకత్వంలో జీహెచ్ఎంసీ అలాగే హెచ్ఎండిఏ అధికారుల నిర్లక్ష్య వైఖరిపై వ్యతిరేకంగా జరిగిన నడిసిన కార్యక్రమాల్లో మన అసోసియేషన్ పిలుపుకు గౌరవమిచ్చి వెంటనే స్పందించి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరుపెట్టిన మనస్పూర్తిగా ధన్యవాదాలు ఇట్లు వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ శ్రీనివాసరావు శేఖర్ రెడ్డి శ్రీనివాసరెడ్డి శుభాన్ గణేష్ కిషన్ సప్తగిరి రెడ్డి సాగర్ రాజేశం నరసింహారెడ్డి నరేందర్ చౌదరి రెడ్డి శ్రీహరి అలాగే కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ప్రతి ఒక్కరిని పేరు పేరునా గుర్తిస్తూ అందరికీ మరొకసారి మేకల మధుసూధన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు HMDA HMDA હરરગરરરળ હમરહ સમારર હં઺રા THMC હરરઆ હરળર હંરા నిలక్షంటనే రెండు నింటనే ట్యాక్సీలు ఫుల్ వైఖరే పారిశుద్ధ్య పనులు వెంటనే పారిశుద్ధ్య పనులు వెంటనే పారిశుద్ధ్య పనులు వెంటనే ఫాగింగ్ చర్యలు వెంటనే కొంచెం కొంచెం ప్లీజ్ ఉండండి అందరు కవర్ అవుతారు ఫోటోలం ఫుల్ ఫుల్ అందరు ఒకసారి ఎందుకంటే ఎందుకంటే శుద్ధిలాయ్ లేనట్టు వస్తుంది అనేక మంది సాధారణ వ్యక్తులు అప్పులు తీసుకొచ్చి హెచ్ఎండిఏ లో ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ఇక్కడ సౌకర్యాలు అన్ని నిల్లుగా ఉన్నాయి చెత్త పారిశుద్ధ్య పనులు అసలు చేపట్టట్లేదు వర్షం పడితే మొత్తం నీళ్ళన్నీ కూడా రోడ్ల మీదనే ఉంటున్నాయి దీనివల్ల డెంగ్యూ దోమలు విస్తృతంగా ఉప హెచ్ఎండిఏ లో ఉండి అనేక మంది రోగాల బారిన పడతా ఉన్నారు ఇప్పటికైనా దయచేసి జేహెచ్ఎంసి అధికారులు హెచ్ఎండి అధికారులు సమన్వయంతో పనిచేసి హెచ్ఎండిఏ ఉప్పల్ బగాయితులో ఉన్నటువంటి లేఅవుట్లో ఉన్నటువంటి అసౌకర్యాలన్నీ కూడా నిర్మూలించాలని చెప్పేసి పారిశుద్ధ్య పనులు యుద్ధ ప్రాతిపదికన వెంటనే చేపట్టాలని చెప్పేసి ఆమ్రపాలి కమిషనర్ గారు చర్యలు తీసుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడి పారిశుద్ధ్య పనులు అక్కడే నిలబడిపోతా ఉన్నాయి చెత్త వల్ల అనేక రోగాలు వస్తున్నాయి డ్రైనేజ్ సమస్య కూడా ఇక్కడ సరిగా లేదు కాబట్టి అధికారులు వెంటనే సరైన చర్యలు తీసుకొని ఉప్పల బాగాయితీలో ఉన్నటువంటి చెత్తను వెంటనే తొలగించాలని చెప్పేసి డ్రైనేజ్ సౌకర్యాన్ని వెంటనే కల్పించాలని చెప్పేసి మంచినీట సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి స్ట్రీట్ లైట్లు పేరుకు లైట్లు ఉన్నాయి కానీ రాత్రిపూట వెలగట్లేదు దానివల్ల అనేక అసాంఘిక కార్యక్రమాలు కూడా ఉప్పల బగాయతులో జరుగుతూ ఉన్నాయి ఈ మధ్య కాలంలో మనం చూసాము అనేక హత్యలు మానభంగాలు కూడా ఈ ఉప్పల బగాయతు ఒక అడ్డగా మారింది కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని అధికారులకు ఆదేశాలు ఇచ్చి యుద్ధ ప్రాతిపదికన ఉప్పల బగాయతులో ఉన్నటువంటి చెత్తలు తొలగించాలని చెప్పేసి డ్రైనేజీ సౌకర్యం వెంటనే కల్పించాలని చెప్పేసి స్ట్రీట్ లైట్లు కూడా వెంటనే వెలిగేటట్టుగా చూడాలని చెప్పేసి దోమల నిర్మూలకు ఫాగింగ్ చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పేసి ఉప్పల బయత్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ తరఫున మొదటి నుంచి అలాగే ఉన్నాయి సౌకర్యాలు లేవు అసలు మేము కలుస్తా ఉన్నాము కానీ మేము దాన్ని జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ చేసామని చెప్పేసి హెచ్ఎండి అధికారులు చెప్తున్నారు అధికారులు ఏమో మాకు హెచ్ఎండిఏ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చెప్పేసి హెచ్ఎండిఏ వాళ్ళు చెప్తాము జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్తున్నారు సో హెచ్ఎండిఏ జీహెచ్ఎంసీ మధ్యలో ఈ రెండు డిపార్ట్మెంట్ మధ్యలో సమన్వయం లేక ఇక్కడ ఉన్నటువంటి ఉప్పల్ బగాయత్తులో ఉన్నటువంటి రెసిడెన్షియల్ వాళ్ళందరూ కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు దీన్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరి పరిష్కరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం హామీలు ఇచ్చింది కానీ ఏ ఒక్క హామీ నెరవేరలేదు ఇక్కడ బరేల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారు అనేక పార్కులు డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి చెప్పారు ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేస్తామని చెప్పారు ఇవన్నీ కూడా ఏ ఒక్క హామీని కూడా హెచ్ఎండిఏ నిలబెట్టుకోకుండా లక్షల కోట్ల రూపాయలు ఈ హెచ్ఎండిఏ లేవు ద్వారా వాళ్ళు లబ్ధి పొందారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్స్ కు ఎలాంటి సౌకర్యాలు కల్పించట్లేదు దీనిని మేము చాలా తీవ్రంగా నిరసిస్తా ఉన్నాము కమ్యూనిటీ హాల్ కోసము ఫంక్షన్ హాల్ కోసము మీకు ఎనిమిది ఎకరాలు ఆరు ఎకరాలు తీసినట్టుగా చెప్పారు హెచ్ఎండి వాళ్ళు అది కరెక్టేనా దాని కానీ ఎక్కడ అనేది దాన్ని ఇంతవరకు దాన్ని ధృవీకరించలేదు దాన్ని ఇంతవరకు అలాట్మెంట్ కూడా చేయలేదు దాన్ని కూడా వెంటనే ఎందుకంటే చాలా మంది ఫార్టీ పర్సెంట్ ఆక్యుపేషన్ వచ్చేసింది ఉప్పల్ కాబట్టి కమ్యూనిటీ హాల్ కూడా దాని చర్యలు వెంటనే చేపట్టి కమ్యూనిటీ హాల్ అలాట్మెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం తీసుకుంటప్పుడు ఏం చెప్పారంటే మూసి బ్యూటిఫికేషన్ కింద భూములు తీసుకుంటారు దీన్ని తీసుకున్న తర్వాత ల్యాండ్ ఫుల్ కింద మార్చిండ్రు మార్చిన తర్వాత రైతులకు వెయ్యి గజాలు ఇచ్చిండ్రు వెయ్యి గజాలు ఇచ్చేటప్పుడు ఏం చెప్పారంటే ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఫుల్ డెవలప్మెంట్ ఉంటుంది మీకు ఎక్క గజము లక్షణార వస్తుంది అని చెప్పేసి వాగ్దానం చేసిండ్రు అప్పుడు తీసుకున్న గవర్నమెంట్ తర్వాత ఏం చేశారు అంటే దీన్ని ఆదర్శంగా తీసుకుని ఆంధ్రాలో తీసుకో ఆంధ్రాలో చేసిన చంద్రబాబు నాయుడు అంతట దీని పేరు గొప్ప ఉంది ఊరు దెబ్బ ఉంది మా అక్కడ పరిస్థితులు మాత్రం ఘోరంగా ఉన్నాయి ఇప్పుడు వాస్తవంగా అన్న చెప్పినట్టు మాకు ఇచ్చి మా ఇప్పుడు తీసుకుంటే ఏ కమిట్మెంట్ ఇచ్చిన అంటే బ్యారెల్ గ్రౌండ్ ఐదు ఎకరాలు ఇస్తామని చెప్పారు అక్కడ ఎనిమిది ఎకరాల పార్కులో ఇండోర్ షేడింగ్ కట్టిస్తామని చెప్పినారు క్లబ్ హౌస్ కట్టిస్తామని చెప్పారు అసోసియేషన్కి ఎందుకంటే నాలుగు వందల పదమూడు ఎకరాలు లేవట్టు కాబట్టి కమిటీ వాళ్ళు కూడా భారీ ఎత్తున నిర్మించి మీకు ఇస్తామని చెప్పిండ్రు అదేవిధంగా బస్ స్టాప్ అని చెప్పినారు స్విమ్మింగ్ పూల్ అని చెప్పి రకరకాల ప్రలోభాలకు పెట్టిన మేము అన్ని మాటలు నమ్మినా వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తా అని నమ్మినాము ఎట్లా చెప్తా అట్లా తిన్నాము తర్వాత మాకు ఇచ్చే ప్లాట్లు కూడా ఏం చేసిన ఆ కార్నర్ ప్లాట్లన్నీ వాళ్ళు హెచ్ఎండిలో ఉంచుకున్నారు తర్వాత వేలం ద్వారా రెండు మూడు సార్లు వేలం పెట్టిండ్రు ఇప్పుడు మూడు వేల కోట్లు సంపాదించుకోరు ఇలా ముప్పై కోట్లు ఖర్చు పెట్టలేదు జిఎచ్ఎంసీ దగ్గర పోయి అయ్యా మా పరిస్థితి ఏంటంటే మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు మాకు రూపాయలు సంపాదించలేదు మీ పైసలన్నీ కూడా హెచ్ఎండి తిన్నారు మీరు హెచ్ఎండి నడుగురు మమ్మల్ని అడగడానికి మీకు ఎటువంటి రైట్ లేదు మీరు పోవద్దు అని చెప్పి గట్టిగా చెప్పినారు మేము అమరపాలి మేడం కలిసినాము ఎమ్మెల్యేతూ పోయి ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు అయ్యేట పరిస్థితి బాగాలేదని ఆయన చేసి ఆ అమరపల్లి మేడం జోనల్ కమిషనర్ హేమంత్ పటేల్కి చెప్పింది ఆయన దగ్గరికి పోయినాము ఆయన కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాము ఆయన కూడా ఏం చేసినా చేస్తామని చెప్పిండు వీళ్ళు ఏం చేసారు మధ్యలో మధ్యలో ఇదంతా ఒక ఒక అండర్స్ మీటింగ్ నడుస్తుంది ఇది ప్రాసెస్ మీటింగ్లో వంద నూట నూట ఐదు కోట్లు అడిగిండ్రు నూట ఐదు కోట్లు కూడా రోడ్లు స్ట్రీట్ లైట్లు డ్రైనేజ్ అని చెప్పిండ్రు ఆ నూట ఐదు కోట్లు అది నడుస్తుంది అయ్యా మాకు మీరు నూట కోట్లు తీసుకుంటారు అంత బాగానే ఉంది కాకపోతే మాకు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారు రైతులకు ఇచ్చినారు ఆ కమిట్మెంట్ మీరు ఎందుకు ఫుల్ఫిల్ చేయరు మాకు ఇచ్చిన వాగ్దానాలు కంప్లీట్ చేయాలి దీంతో పాటు అని చెప్పి ఆయనకు రిక్వెస్ట్ పెట్టినాము ఇప్పుడు మీ దాని మీ ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే మాకు ఏదైతే కమిటీ మెంట్ చేసేటప్పుడు రైతులకు ఆ రైతులకు చేసిన దాని ప్రకారం మీరు ముందుకెళ్లి మమ్మల్ని కూడా బయటపడేయాలి ఈ మురికుంపులను నివసించడం మా వల్ల అయితే లేదు లక్ష కాదు కదా ఇప్పుడు గట్కేసరి యాభై వేలు నడుస్తుంది ఇక్కడ యాభై నడుస్తుంది ఏం తేడా లేదు ఎప్పుడంటే బగాయత్ బగాయత్తు బగాయ్ ఇప్పుడు ఇప్పుడు ఒక మర్డర్ జరిగినా బాగా అయితే ఒక స్కామ్ జరిగినా బాగా అయితే ఇప్పుడు ఏ చేసినా బాగా పేరు ఉంది ఇక్కడ అంటే అందరూ ఏం అనుకో భూతాల స్వర్గం అనుకుంటారు ఇక్కడ చూస్తే నరకం ఉంది కానీ ఒక స్ట్రీట్ లైట్ వెళ్ళగా రాత్రిపూట ఆడవాళ్ళు నడిసే పరిస్థితి లేరు పోలీసులు పోలీసు వాళ్ళు వస్తున్నప్పుడల్లా తప్పించుకుంటారు గంజాయికి ఈ అడ్డ డ్రగ్స్కి ఎండి అడ్డ తాగుడికి ఎండా అడ్డ ఆ కుక్కలు చూస్తే ఇప్పుడు చుట్టుపట్టున్న కుక్కలన్నీ ఇల్లునే ఉంటాయి రాత్రి రోడ్లు చూడండి మీరు ఎంత అధ్వానంగా ఉన్నాయి రోడ్లు మేము ఎన్నిసార్లు చెప్పాలి ఒకరిని చెప్పాలి మీ ఇలా పెట్టింది కారణం ఏంటంటే మాకు రోడ్డు ఎక్కాలని మాకు మాకు సోకు లేదు ఎందుకంటే మీకు లక్షలు పెట్టుకున్నారు ఇలా రోడ్ ఎక్కి సోకి పెట్టి ఇది పట్టుకొని మాకు ఏమవసరం అండి ఇదంతా మా బాధ తీరతలేవు కాబట్టి మీ దగ్గర వచ్చి మీ దార మూరబెట్టుకుంటాం దయచేసి మీరు దయచేసి ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి మా సమస్యను వీలంత తొందరగా పరిష్కరించాలి మున్సిపల్ కమిషనర్ అయితే ఏం చేస్తుండే అయినా ట్యాక్స్ మోసం కోసమే తిరుగుతున్న వీళ్ళకి కానీ ఒక్కసారి కూడా డీకి చెప్పు చందన మేడం చెప్పండి శానిటేషన్ చెప్పండి సరే పరిస్థితి ఘోరంగా ఉందండి ఇంతవరకు చెప్పలేను ఏమన్న ట్యాక్స్ కావాలి ఆయన ఓన్లీ ట్యాక్స్ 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 ఇప్పుడు ఇల్లీగలు కడితే మాత్రం ఇప్పుడు వస్తున్నారు ఎందుకు వస్తున్నారు మీరు మీకు ఊకనోడు లోపలికి వచ్చి ఎందుకు లో కొట్టాలి ఎందుకు ఇబ్బంది పెట్టాలి కట్టుకుని అది ఒకటి ఇది చేస్తుండే ఆయన తర్వాత ఎట్లా ఎలా స్పందిస్తుండే ఎంతసేపు కన్స్ట్రక్షన్ మీద స్పందిస్తుంది కాబట్టి సమస్యల మీద స్పందన లేదు ఇప్పుడు మేము కూడా ధర్నాలు చేసిన తర్వాత ఒక ఇరవై తొమ్మిది కోట్లు హెచ్ఎం ఇరవై తొమ్మిది కోట్లు వచ్చినాయి వాళ్ళు ఏం చేసినట్టే ఇంతవరకు ఇరవై తొమ్మిది కోట్లు అకౌంట్లు వేసుకుంటారు వాళ్ళు ఇంతవరకు కూడా ఆ పైప్ లైన్ ఏడవుతుందో డ్యామేజ్ ఉందో అవి చేస్తలేరు డ్రికింగ్ ఆ డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది అది పట్టించుకోవట్లేరు స్ట్రాంగ్ వాటర్ ఉంది స్ట్రాంగ్ వాటర్ వన్ అండ్ హాఫ్ స్ట్రాంగ్ వాటర్ ఎనభై ఫ్లర్ రోడ్లు మరీ ఘోరం అది ఆ వీడియో కూడా మీకు పెడతాం ఎంత ఘోరం ఉన్నట్టు మేము చాలా సఫర్ అయి విన్నాం అసలు మాత్రం కాక మీ ఉద్యమం మేము తీసుకున్నాం తప్పితే మీ ఓర్కి వ్యతిరేకం కాదు ఏం మా సమస్యలు మేము పరిష్కరించుకోవడం దాన్ని మాకు మీకు ధన్యవాదాలు మేము ట్యాక్స్ కడతాం మీకు అన్ని రకాల ప్రోపరేట్ చేస్తాం మీరు ఎట్లా ఎత్తు అనిద్దాం దయచేసి మా సమస్యలు పరిష్కరించాలి మమ్మల్ని పనులకు శ్రీకారం చుడుతున్నామని అమరాపాలి చెప్పిందంట ఆ విషయంలో స్పందన ఏమైంది అమరాపాలి మేడం నిన్న కూడా స్టేట్మెంట్ గ్రాబేజ్ ఫ్రీ సీట్ చేస్తాను ఈడ చేసిందంటే చూడండి ఎంత ఉందో పొల చెత్త మొత్తం పొల చెత్త ఎన్ని టాల చెత్త ఎంత జీహెచ్ఎం కమిషన్ ఏమంటుండో జిల్లా ట్యాక్సులు కట్టలేరు మీకు బండ్లు కూడా లోపలికి అలా అయ్యాము చెత్త చెత్త కూడా తీసుకోవద్దని ఆ హుకుం జారీ చేసిన ఎలా చేస్తారండి నాది ఎలా కడతా ట్యాక్స్ కడితేనే చెత్త తీసుకోవాలని రూల్ ఉందా టాక్స్ తీసుకుంటున్నాను కోటి వాళ్ళ ట్యాక్స్ వస్తుంది ఇప్పటికీ జీహెచ్ఎంసీకి పర్మిషన్ రూపాయలు ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్లు వచ్చినాయి పర్మిషన్ రూపంలో ఇవన్నీ ఎక్కడ పోయినాయి డబ్బులని మరి ఎక్కడ వ్యత్యాసం ఎక్కడ ఉంది ఎక్కడ వ్యత్యాసం ఉంటే అధికార వ్యత్యాసం ఉంది మా తప్పు ఏం లేదు మీ ట్యాక్స్ లాడుతుంది జన్యున్ పీపుల్ ఏమి మా మా మొక్కలు చూస్తే కనబడతాయి అభివృద్ధి కమిటీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంటుంది కదా దీని ద్వారా మళ్ళీ ఒకసారి మీరు సీఎం దగ్గరికి ఏమైనా వెళ్ళడానికి ఏమైనా సీఎం దగ్గర తీసుకోవాలి దండం పెడతాం మీరు తీసుకోవాలి మేము రెడీ ఉన్న పోనీకి మాకు ఎట్లా పోడు ఎట్లా ఈ మున్పాల్ కమిషనర్ మాకు ఎక్కువ దివాన లేదు దాని కలిసి అంత పెద్ద మంచిగా కలవచ్చా మేము మీకు అవకాశం ఉందో చెప్పండి మీరే రేపే కలిసి అభివృద్ధి కమిటీ ఉంది కాబట్టి వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా మీరు ప్రయత్నం చేసి సమస్యలు ఉన్నాయి కోసం మేము కూడా అదే దాని మీద ఆశ పెట్టుకున్నాం ప్రజాపాన్ల మా సమ సమస్యలు పరిష్కారం అయితే ఆశ పెట్టుకునే ఇప్పటికి ఉన్నాం మేము అది అయితే దాని అంత మంచిది లేదు గవర్నమెంట్ మా బగాయద్వాస తప్ప ధన్యవాదాలు చెప్తాం ఎందుకంటే అన్ని బాగానే ఉన్నాయి అత్త అందులో ఉన్నట్టే ఉంది మరి ఈ ఉద్యమాన్ని మీరు